ఎంతో రుచికరమైన kova gulab jamun ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ వర్షాకాలంలో వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. హాఫ్ కేజీ కోవాని ఇలా మెత్తగా మెదపాలి. దాని లోపల ఒక కప్పు మైదా పిండి, ఒక స్పూను పాల పౌడర్ వేసుకొని దాని లోపల ఒక హాఫ్ స్పూను సోడా వేసుకోవాలి. బాగా మెత్తగా కలుపుకోవాలి. పిండి ముద్ద కంటే కూడా కొంచెం ఎక్కువ మెత్తగా ఇట్లా చేయబెట్టి చూపించిన విధంగా కావాలి. 5 నిమిషాలు అలాగే ఉంచి మూత పెట్టుకోవాలి. షుగర్ సిరప్ కోసము 1.5 గ్లాసుల షుగర్ వేసుకోవాలి. 3 గ్లాసుల వాటర్ వేసుకొని చక్కెర కరిగినాక ఒక 5 మినిట్స్ తర్వాత దాని లోపల ఇలాచీ పొడి వేసుకొని కలుపుకోవాలి. పిండిని మూత తీసి దాన్ని బాగా మెదుపుకొని దాన్ని ఉండలు లేకుండా పగులు లేకుండా రౌండ్గా ఇలా ఒత్తుకోవాలి. షుగర్ సిరప్ పైన కొంచెం లైట్గా నెయ్యి వేసేయాలి. దానివల్ల చక్కెర కరిగినది మొత్తము ఇలా పైకి తేలదు. ఇలాచీ పొడి వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత చిన్నగా అని ఒక్కొక్కటి ఉండలు వేస్తూ వేయించాలి. మెల్లగా కలపొద్దు, దాన్ని మెల్లగా ఇలా అంటూ ఉండాలి. ఒకటే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించిన జాములని పక్క ప్లేట్లో తీసుకొని తర్వాత వేడిగా ఉన్న సిరప్లో ఒక్కొక్కటి వేయాలి. వేసిన 5 నిమిషాల తర్వాత తీసుకొని తింటే రెడీ. వేడి వేడి gulab jamun రెడీ. ఎంత మెత్తటి గులాబ్ జామునో కదా. కాలంలో వేడి వేడి గులాబ్ జామున్ తింటే మజానే వేరు. నా వీడియో గిట్ట నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.